ఈ దేశంలో పటిష్టమైనటువంటి మొఘల్ సామ్రాజ్యాన్ని నిర్మించిన వ్యక్తి అక్బర్ చక్రవర్తి, అక్బర్ the great. ఆయన ఎలా ఏర్పాటు చేశాడు? మీరు గమనించే విషయం ఏంటంటే అక్బర్ ఏర్పాటు చేసింది ముస్లింల రాజ్యం కాదు. అక్బర్తో పాటు ఆ పనిచేసినప్పుడు ఆయనతో పాటు పక్కన నిలబడి ఉన్నది హిందూ రాజపుత్రులు, హిందువులు నిలబడి ఉన్నారు. అది హిందువుల యొక్క ముస్లింల యొక్క సమిష్టి సామ్రాజ్యం. ఆయన అర్థం చేసుకున్నాడు ఆ విషయాన్ని. ఈ దేశంలో దాడి చేసి వెళ్ళిపోవాలంటే ఒక పద్ధతి ఉంటుంది. ఈ దేశంలో నిలబడి రాజ్యం చేయాలంటే ఇక్కడ ఉన్నటువంటి కోట్ల మంది ప్రజానీకం యొక్క ఆలోచనలు గౌరవించాలి, అర్థం చేసుకోవాలి. అందువల్ల ఒక ఆధునికమైనటువంటి రాజ్యాన్ని, ఒక పటిష్టమైన రాజ్యాన్ని, ఒక విద్వేషం లేనటువంటి రాజ్యాన్ని అక్బర్ భారతదేశాన్ని పరిచయం చేశాడు. కాబట్టి అశోక the great అన్నాం, చంద్రగుప్త మౌర్యుని గ్రేట్ అన్నాం, అక్బర్ని గ్రేట్ అంటున్నాం. ఆశ్చర్యం ఏంటంటే, నేను చెప్తున్నాను మీకు భారతదేశం అర్థం కావాలంటే అక్బర్ నిర్మించినటువంటి ఫతేపూర్ సిక్రీ అనేటువంటి పట్టణాన్ని మీరు చూడాలి. ఫతేపూర్ సిక్రీ ఇవాళకి ఉంది అదృష్టవశాత్తు. మీరు దిగ్భ్రాంతి చెందుతారు. ఎంత గొప్ప అన్వేషకుడు, ఎంత గొప్ప సాహసి, ఎంత గొప్ప ఆలోచనాపరుడు ఆ మహానుభావుడు. ఆ కాలంలో ప్రతి ఒక్క మనిషితోటి, ప్రతి ఒక్క ఆలోచనతోటి మాట్లాడాడు. హిందువులతో సంభాషించాడు, ముస్లింలతో సంభాషించాడు, క్రైస్తవులతో సంభాషించాడు, జైనులతో సంభాషించాడు, బౌద్ధులతో సంభాషించాడు. అక్బరు నిర్మించినటువంటి ఫతేపూర్ సిక్రీలో మీరు వెళ్ళి చూస్తే ఈ రోజుకి ఆయన అంతఃపురం ఉన్నటువంటి ప్రాంతాల్లో కృష్ణుడి యొక్క బొమ్మలు కనిపిస్తూనే ఉంటాయి. ఈ రోజుకి జైనుల సాంప్రదాయంలో నిర్మించినటువంటి తోరణాలు కనిపిస్తాయి. అక్బర్ నిర్మించినటువంటి ఇబాదత్ ఖానా అనేటువంటి ప్రాంతానికి వెళ్ళి I'm shock, నేను ఆశ్చర్యపోయినాను. అది హిందూ, ముస్లిం, క్రైస్తవ అన్ని శైలులతోటి ఒక బిల్డింగ్ కట్టారు, ఒక హాలు. దాంట్లో అన్ని రకాల శైలులు ఉన్నాయి. దేన్ని అవమానించలేదు ఆయన. అక్కడ నిలబడి ఆ మహానుభావుడు ఈ యొక్క మతాల సారాంశాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేసేవాడు. ఆహా, అక్కడ నిలబడి ఇక్కడ అక్బర్ నిలబడ్డాడు, ఇక్కడ మాట్లాడాడంటే I'm really shocked. ఎంత అద్భుతం. ఆయనని నువ్వు మ్లేచ్ఛుడు, నీతో మాట్లాడడం అని చెప్పిన వాళ్ళతో కూడా నువ్వు పనికిరావు అని చెప్తే, నీతో మాట్లాడడానికి మేము నీ పక్కన కూర్చోమని చెప్తే అలాగా అని ఆయన తన అంత తన ప్యాలెస్ యొక్క బాల్కనీలో కూర్చుని కుర్చీ వేసుకుని ఆ బయట మళ్ళీ ఎత్తుగా ఉన్నటువంటి పీఠాన్ని కొంచెం పది అడుగుల అవతల ఇంకో మనిషిని పెట్టి అతనితో కూడా చర్చించిన సందర్భాలు ఉన్నాయి. అటువంటి పట్టింపు ఉన్నటువంటి గురువులతో ఆయన చర్చించినప్పుడు ఆయన యొక్క నిజాయితీకి, ఆయన యొక్క ఆలోచనకి అందరూ ఎంత విస్మితులైనారంటే, హిందువులు అనుకున్నారు అక్బర్ హిందూ మతంలో చేరిపోతున్నాడని, జైనులు అనుకున్నారు అక్బర్ జైన మతం స్వీకరిస్తున్నాడని, బౌద్ధులు అనుకున్నారు అక్బర్ బౌద్ధాన్ని స్వీకరిస్తున్నాడని, క్రైస్తవులు అనుకున్నారు భారతదేశపు షహన్షా చక్రవర్తి అయినటువంటి అక్బర్ క్రైస్తవాన్ని స్వీకరిస్తున్నాడని. ఇక్కడ పోర్చుగీసు, ఆ రోజుల్లో పోర్చుగీసు ప్రాంతం నుంచి వచ్చినటువంటి క్రైస్తవులు అక్కడ పోపు గారికి ఇంతంత లెటర్స్ రాసి పంపించారు. అయిపోయింది india, అక్బర్ వచ్చేస్తాడు మన దగ్గరికి అని. ఆయన అక్కడికి వెళ్ళలేదు. ఆయన అందరినీ స్వీకరించాడు అంతే. అన్ని విషయాలు తెలుసుకున్నాడు ఆయన, అన్ని విషయాలు తీసుకుని సమన్వయం చేశాడు. అక్బర్ అన్ని విషయాలు తీసుకుని ఒక మతం కూడా పెట్టాడు, అది ఎక్కువ కాలం నిలబడలేదు. ఆ తర్వాత ఆయన ఆయన పద్ధతి ముస్లిం మతం మత పద్ధతిలోనే పోయింది. కానీ దీని ఇల్లాహి అని మతం పెట్టాడు. నేను ఆశ్చర్యపోయేది ఏంటంటే, ఒక చక్రవర్తి ఒక మతం పెడితే ఆ మతంలో ఖచ్చితంగా వేల మంది జాయిన్ కావాలి, కాకపోతే వందల మంది జాయిన్ కావాలి.
ఆ మతంలో ఆయన ఇంకో మనిషి తప్పితే ఎవరు జాయిన్ కాలేదు. అంటే ఎవరు ఏ ప్రెషర్ పెట్టలేదు ఆయన. Is it possible? అలా సాధ్యమా? It shows his liberality. ఆయన యొక్క ఆలోచన అర్థమవుతుంది. అటువంటి మహనీయుడైనటువంటి అక్బర్ యొక్క విధానం వల్ల భారతదేశంలో మొఘల్ సామ్రాజ్యం అనేది నిలబడింది. ఆశ్చర్యం ఏంటంటే ఈ రోజు హిందువులు అక్బర్ని ఓన్ చేసుకోరు, ఆయన ముస్లిం కాబట్టి. ముస్లింలు కూడా అక్బర్ని ఓన్ చేసుకోరు, ఎందుకంటే ఆయన ఎగ్జాక్ట్ గా ముస్లిం ట్రెడిషన్ లో లేకుండా కొంచెం అటు ఇటు డివియేట్ అయ్యాడు అనేటువంటి అభిప్రాయంతో. హిందూ భార్యలు ఉన్నారు, వేరే రకంగా మాట్లాడాడు. ముస్లింలు మేము దేశాన్ని పరిపాలించామని కొంతమంది గర్విస్తారు. ఆ దేశాన్ని పరిపాలించినటువంటి విధానానికి కారకుడు, ఆ సామ్రాజ్యానికి కారకుడు అక్బర్, షేర్షా సూరి, ఇటువంటి మహనీయులు కారకులు. విచ్ఛిన్నానికి కారకుడు ఔరంగజేబు. ఔరంగజేబు మతోన్మాదం వల్ల దేశంలో మొట్టమొదట అసహన వాతావరణం వ్యాప్తి చెందింది. కానీ ఔరంగజేబుని హీరోగా చిత్రించే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఎవడు హీరో చెప్పేవాడు లేడు, ఎవడు మాట్లాడేవాడు లేడు ఈ దేశంలో. ఇంకో విషయం చెప్తాను, బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని ఆక్రమించినప్పుడు వాళ్ళు మొత్తం భారతదేశాన్ని ఆక్రమించారు. ఒక ప్రాంతాన్ని వాళ్ళు టచ్ చేయలేకపోయారు, దాని పేరు పంజాబ్. ఆ రాజ్యానికి రంజిత్ సింగ్ అనేటువంటి రాజు ఉన్నాడు. రంజిత్ సింగ్ పంజాబ్ అంటే ఈ చిన్న రాష్ట్రం కాదు, మొత్తం ఇప్పుడు మీకు కనిపించే pakistan లో ముప్పై భాగం, ఇంకా యువతల భాగం, ఇంకా చాలా భాగానికి ఒక రాజ్యం అది. నలభై సంవత్సరాలు రంజిత్ సింగ్ పరిపాలిస్తా ఉంటే బ్రిటిష్ వాళ్ళు కన్నెత్తి చూడడానికి భయపడ్డారు. నీ ఆయుధాలు, నీ టెక్నాలజీ ఎవరినైనా జయించగలుగుతావు, రంజిత్ సింగ్ మాత్రం జయించలేవు. కారణం ఏంటంటే, ఇంకా ఆశ్చర్యం చెప్తాను, ఆ రాజ్యంలో ఆయన సిక్కు, కానీ ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజల్లో పది శాతం లోపే ఉన్నారు సిక్కులు. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే మెజారిటీ ముస్లింలు. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే హిందువులు ఉన్నారు, ముస్లింలు, ఆ తర్వాత హిందువులు, ఆ తర్వాత కొద్దిమంది సిక్కులు ఉన్నటువంటి రాజ్యం అది. అటువంటి రాజ్యాన్ని అందరినీ తన వాళ్ళుగా చూసుకుని హిందువుల్ని, ముస్లింల్ని, సిక్కుల్ని కలిపి ఆయన ఒక సామ్రాజ్యాన్ని నిర్మిస్తే ఆ సామ్రాజ్యం ఒక కన్నెత్తి చూడడానికి కూడా బ్రిటిష్ వాళ్ళు భయపడ్డారు. రంజిత్ సింగ్ బతికున్నంతకాలం దాని జోలి కూడా వాడు పోలేదు. ఆయన చనిపోయిన చాలా కాలం తర్వాత తగాదాలు పెట్టి విచ్ఛిన్నం చేయగలిగారు. ఆయన ఉన్నప్పుడు ఇంపాసిబుల్, ఎందుకంటే అట్లా పరిపాలించాడు ఆయన. ఆ విధంగా చెప్పాడు. ఆయన దగ్గరకు ఒకసారి వచ్చి ముస్లింలు అజా పేరు మీద పిలుస్తారు, మాకు డిస్టర్బెన్స్ అవుతుంది అందరికీ, వాళ్ళని అలా పిలవకుండా ఆపండి అని చెప్తే ఆయన ఆలోచించి నిజమే కదా, హిందువులకి సిక్కులకి పాపం, ముస్లింలు మీనార్ మీద నుంచి అజా పిలిస్తే అందరినీ కూడా రమ్మనండి, అందరూ కూడా ప్రార్థన చేయండి అని పిలిస్తే మీకు కొంచెం డిస్టర్బెన్స్ ఉన్నట్టుంది, దీనికి పరిష్కారం నేను చెప్తాను. ఆ గ్రామంలో ఆ ప్రాంతంలో ఎంతమంది ముస్లిమ్స్ ఉన్నారో మీ హిందువులు వంతులు వేసుకోండి, ఆ సమయానికి ఎవరు పిలవకుండా మీరే వెళ్ళి వాళ్ళకి చెప్పండి, వాళ్ళు పిలవాల్సిన పని తప్పుతుందని చెప్పాడు. ఇంకో మాట చెప్పాడు, అంగ రంజిత్ సింగ్ ఒకటే కన్ను, ఆయనకు ఒకటే కన్ను ఉంది. హిందువుల్ని, ముస్లింల్ని, సిక్కుల్ని ఒకే దృష్టితో చూడడానికి భగవంతుడు నాకు ఒకటే కన్ను ఇచ్చాడని చెప్పాడు ఆయన. చరిత్రలో హిందువులు, ముస్లింలు, సిక్కులు ఎప్పుడు కలిసి ఉన్నామో ఆ రోజు ఎవరు మనం వంక చూడడానికి ఇష్టపడలేదు. మనం ద్వేషించుకున్న తర్వాత భారతదేశం అంటే ఏంటో మనం అర్థం చేసుకున్నాం. భారతదేశానికి శత్రుత్వం అంటే ఏమిటి, భారతదేశానికి విఘాతం అంటే ఏమిటి? భారతదేశం వేల సంవత్సరాల నుంచి ఒక రియాలిటీ, ఒక వాస్తవికత. వాళ్ళు they have respected Buddha. అందువల్ల భారతదేశానికి తనదైనటువంటి ఒక ఆలోచన, ఒక పద్ధతి ఉన్నాయి. ఇటువంటి భారతదేశాన్ని నాశనం చేయడానికి, సర్వనాశనం చేయడానికి అనేక సార్లు కుట్రలు జరిగినాయి. ఆధునిక కాలంలో జరిగినటువంటి అటువంటి ఒక కుట్ర, భారతదేశం గుండెల్లో దింపినటువంటి ఒక బల్యం, దాని పేరు ద్విజాతి సిద్ధాంతం, two nation theory. If you are a patriot, నువ్వు దేశభక్తుడు అయితే, నువ్వు దేశభక్తుడు కాదలుచుకుంటే దేశం అంటే ఏంటో తెలుసుకో, దేశానికి శత్రువు అంటే ఏంటో తెలుసుకో. దేశానికి శత్రువు, భారతదేశానికి శత్రువు ద్విజాతి సిద్ధాంతం. ఈ ద్విజాతి సిద్ధాంతాన్ని ఎవడెవడు కనిపెట్టాడో నేను వివరంగా చెప్పగలుగుతాను, ఈ సభా సమయం సరిపోదు. దీన్ని పాపులరైజ్ చేసింది మాత్రం మహమ్మద్ అలీ జిన్నా. ఈ మహమ్మద్ అలీ జిన్నా దీనికి ద్విజాతి సిద్ధాంతం అంటే అర్థం, టూ నేషన్ థియరీకి అర్థం ఏమిటంటే హిందువులు ఒక జాతి, ముస్లింలు ఒక జాతి. జాతి అనే దానికి స్పష్టమైనటువంటి నిర్వచనాలు, మీనింగ్స్ ఉన్నాయి. గాంధీ గారు ఆశ్చర్యపడి అడిగాడు, ఓ జిన్నా, ఇదే పిచ్చి నిర్వచనం, నా కొడుకు ముస్లిం మతం స్వీకరిస్తే ఆయన జాతి నేను జాతి అయిపోతామని. జిన్నాకు అటువంటి ఆలోచనలు అక్కర్లేదు, అటువంటి ప్రశ్నలకు జవాబు చెప్పే తీరిక లేదు. ప్రజల్లో ఒక విద్వేషాన్ని రేపే రేకెత్తించడం ఆయన ఉద్దేశం. ఆయన అటువంటి పని చేస్తూ ఉంటే, భారతదేశం మీద గడ్డపారతోటి బల్లెంతోటి ఆయన గుచ్చుతూ ఉంటే, భారతదేశం యొక్క ఆత్మని చంపేస్తుంటే దానికి సహకరించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటే ఆ వ్యక్తి savarkar. ద్విజాతి సిద్ధాంతాన్ని బలపరుస్తున్నాను నేను. జిన్నా చెప్పింది కరెక్టే, ఈ టూ నేషన్ థియరీ అనేది కరెక్టే. హిందువులకు జాతి, ముస్లింల జాతి మేము బలపరుస్తున్నామని ఈ రోజు హిందూ మతోన్మాదులు, ఈ రోజు నరేంద్ర modi గాని, ఈ రోజు ఆర్ఎస్ఎస్ గాని ఆరాధించేటువంటి savarkar ఆ రోజే ప్రకటన రిలీజ్ చేశాడు. అటువంటి మనిషి యొక్క చిత్రపటాన్ని పార్లమెంట్ లో పెట్టేందుకు సిగ్గుపడతా ఉన్నాను నేను.